ప్రపంచంలో దుష్టశక్తికి మారుపేరుగా మారిపోతోంది చైనా. పొరుగు దేశాలతో కయ్యం, సరిహద్దుల్లో దురాక్రమణలకు నెంబర్ వన్ కిలాడీగా చెప్పుకునే చైనా ఇప్పుడు మరో కుట్రకు సిద్ధమవుతోంది. అదే మెదడు నియంత్రణ ఆయుధం. శత్రువుల మెదడును హ్యాక్ చేసి తన కంట్రోల్లో పెట్టుకునేలా ప్రయోగాలు చేస్తోంది చైనా. డ్రాగన్ పన్నాగాలపై ప్రపంచ వ్యాప్తంగా ఆందోళన వ్యక్తమవుతోంది.
యుద్ధ తంత్రంలో చైనా దుష్ట పన్నాగాలు. శత్రువులపై విజయానికి చైనా అనైతిక పద్ధతులు. మెదడును నియంత్రించే ఆయుధాలపై పరిశోధన. చైనాకు వ్యతిరేకంగా పనిచేసే వారిపై ప్రయోగాలు. చైనా వాసులపైన మెదడు నియంత్రణతో నిఘా. ప్రభుత్వంపై వ్యతిరేకత వ్యక్తం చేస్తే పసిగట్టే టెక్నాలజీ. సీసీటీవీ ఫుటేజీల్లో ముఖ కవళికలపై చైనా నిఘా. ప్రపంచ నెంబర్ వన్ కావాలని తహతహలాడుతున్న చైనా, భూమిని ఆకాశాన్ని కూడా తన కంట్రోల్లో పెట్టుకోవాలనుకుంటున్న చైనా భూమి మీదున్న మనిషిని తన అదుపులో పెట్టుకునే ప్రయత్నాలు చేస్తోంది. హిప్నాటిజం చేస్తే కొన్ని నిమిషాల పాటు మెదడు అవతలి వ్యక్తి ఆధీనంలోకి వెళ్తుంది. కానీ ఇది మన ఇష్టం లేకుండా సాధ్యం కాదు. కానీ చైనా కొత్త టెక్నాలజీతో అవతలి వ్యక్తి ప్రమేయం లేకుండా అతని మెదడును మొద్దుబారిపోయేలా చేస్తుంది. అంతేకాదు, అతని ఆలోచనలను కూడా నియంత్రిస్తుంది. అచ్చంగా సెవెంత్ సెన్స్ సినిమాలో చైనా నుంచి వచ్చిన వ్యక్తి కేవలం కంటి చూపుతో అవతలి వారిని నియంత్రించినట్టు అచ్చంగా అలాంటి టెక్నాలజీ పైన చైనా ప్రయోగాలు చేస్తోంది. నిత్యం దురాక్రమణ కాంక్షతో రగిలిపోయే డ్రాగన్ కంట్రీ భవిష్యత్తులో జరగబోయే యుద్ధాల్లో ఆధిపత్యాన్ని చలాయించడానికి తన సైన్యాన్ని అంతకంతకు పెంచుకుంటూ పోతోంది. ఇప్పటికే చైనాలో యాక్టివ్ డ్యూటీ మిలిటరీలో ఇరవై రెండు లక్షలకు పైగా సైనికులతో ప్రపంచంలోనే అగ్రస్థానంలో ఉంది. యుద్ధంలో వినూత్న సాంకేతికతలను కూడా వినియోగించడానికి గత కొన్నేళ్లుగా రహస్య ప్రయోగాలను నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా చైనా శత్రుదేశాల సైనికుల ఆలోచనలు నియంత్రించే ఆయుధం మైండ్ కంట్రోల్ వెపనరీని సిద్ధం చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇందుకు సంబంధించిన ప్రాథమిక ప్రయోగాలు కూడా పూర్తయ్యాయని అమెరికా అనుమానిస్తోంది.